రంగారెడ్డి శేర్లింగంపల్లి మండలం ఖాజాగూడలోని ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురైందంటూ హైకోర్టులో పిల్ దాఖలైంది. ఎమ్మెల్యేలు యెన్నం శ్రీనివాసరెడ్డి, రాజేష్ రెడ్డి, అనిరుద్ రెడ్డి, మురళీనాయక్ ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. ఖాజాగూడలోని సర్వే నెంబర్ నూట పంతొమ్మిది, నూట ఇరవై రెండులో ఉన్న ఇరవై ఏడు పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాల భూమిని ఆక్రమించారని పిటిషనర్ల తరఫు న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. పిటిషన్పై సీనియర్ న్యాయవాది చిక్కుడు ప్రభాకర్ వాదనలు వినిపించారు. ఈ భూమి విలువ పదివేల కోట్ల విలువ ఉంటుందన్న ప్రభుత్వ న్యాయవాది సర్వే నెంబర్ మార్చి పోరంబోకు భూమిని ఆక్రమించారని చెప్పారు. రంగారెడ్డి కలెక్టర్ రెండు వేల ఇరవై మూడులో నిరభ్యంతర పత్రం జారీ చేయడంతో జీహెచ్ఎంసీ భవన నిర్మాణాలకు అనుమతిచ్చిందన్నారు. ప్రస్తుతం ఆ స్థలంలో ఎనిమిది టవర్లలో ఒక్కో దాంట్లో నలభై ఏడు అంతస్తులు నిర్మిస్తున్నారన్న న్యాయవాది తెలిపారు. ఖాజాగూడ చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలున్నాయన్న చిక్కుడు ప్రభాకర్ ఓ ప్రైవేట్ పాఠశాలకు నూట యాభై మీటర్ల పరిధిలోనే రెడీమిక్స్ ప్లాంట్ ఏర్పాటు చేశారని వాదించారు. దీనివల్ల పర్యావరణం కాలుష్యమై విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. ఆక్రమణకు గురైన భూమిని స్వాధీనం చేసుకునేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలంటూ కోర్టును కోరారు. భూమికి సంబంధించి సీఎస్ ప్రతివాదులకు మరోసారి వినతిపత్రం ఇవ్వాలని పిటిషనర్లను సీజే ధర్మాసనం ఆదేశించింది. తదుపరి విచారణను రెండు వారాలకు సీజే ధర్మాసనం వాయిదా వేసింది.